నమస్తే, maagulf news కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. వామ్డ్ సర్వీస్ దుర్వినియోగంపై Kuwait Central Bank హెచ్చరికలు జారీ చేసింది. కొంతమంది కస్టమర్లు వామ్డ్ తక్షణ చెల్లింపు కింద రోజువారీ బదిలీ పరిమితులను దాటేందుకు అక్రమ పద్ధతులను ఎంచుకుంటున్నారని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ kuwait తెలిపింది. ఈ దుర్వినియోగాన్ని ఆపడానికి బ్యాంకులకు సెంట్రల్ బ్యాంకు కొత్త సర్క్యులర్ జారీ చేసింది. వామ్డ్పై నియంత్రణలను కఠినతరం చేయాలని కోరింది. కస్టమర్లు నిర్దేశించిన పరిమితులను మించకుండా బ్యాంకులు ఇప్పుడు తమ వ్యవస్థలను సర్దుబాటు చేసుకోవాలని, రోజువారీ పరిమితిని దాటిన ఏవైనా బదిలీలు నిరోధించాలని సూచించింది. చెల్లింపు వ్యవస్థ దుర్వినియోగాన్ని నిరోధించడానికి సెంట్రల్ బ్యాంక్ చట్టాలను కఠినంగా అమలు చేస్తుందని స్పష్టం చేసింది. నిబంధనల ప్రకారం వామ్డ్ బదిలీలు ప్రతి లావాదేవీకి 1000 kuwait దినార్లకు పరిమితం చేశారు. రోజువారీ గరిష్టంగా 3000 kuwait దినార్లు మరియు నెలవారీ గరిష్టంగా 20,000 kuwait దినార్ల పరిమితులు విధించినట్లు సెంట్రల్ బ్యాంక్ గుర్తు చేసింది.